జిల్లా గోండ్ ఆదివాసిని. ఏదైతే కుమ్రం భీం అంటేనే ఆదివాసీల హక్కుల గురించి పోరాటం చేసిన అమరవీరుని పేరున గల జిల్లా. అయితే మా జిల్లాకు ఒక కత్తెర తగిలినట్టు టైగర్ కారిడార్ పేరట 339 గ్రామాలు, తర్వాత 2 లక్షల 47 హెక్టార్ల భూమి షెడ్యూల్ ప్రాంత, తర్వాత మైదాన ప్రాంత, అడవి భూమి పేరట మా ఆదివాసుల్ని బయటికి పంపే కుట్ర జరుగుతుండడంతో రాజ్గోండ్ సేవా సమితి ద్వారా మేము 15 రోజులు రిలే నిరాహార దీక్ష చేపట్టడంతో కొత్తగా ఒక 49 జీవోని తెచ్చి ఇంకా మమ్మల్ని వెళ్ళగొట్టడానికి చేసే తరుణంలో మరి మా రాష్ట్ర అధ్యక్షుడు సోయం బాపురావు గారి నాయకత్వాన ప్రభుత్వానికి విన్నవించి మరి దాన్ని తాత్కాలికంగా లేదా పూర్తిగా రాష్ట్ర ప్రభుత్వం అధికారంలో ఉన్నంత మట్టుకు ఆ జీవోని రద్దు చేసింది. అయినా కొంతమంది కావాలనే దురుద్దేశంతో రకరకాల పేర్లతో చేస్తున్నారు. అంటే వాస్తవం ఏంటంటే జీవో రద్దు అయ్యే వరకు రాజ్గోండ్ సేవా సమితి మేము సోయం బాపురావు రాష్ట్ర అధ్యక్షులు గారి నాయకత్వాన పోరాటం చేయడానికి సిద్ధంగా ఉన్నాము. రాజకీయాలకు అతీతంగా మరి కుమ్రం భీము ఆశయ సాధనకు మేము ఈ టైగర్ కారిడార్ని రద్దు చేయడానికి ఏదైతే మా మీద వామన పాదం వేసిన వాళ్ళు మన ముందే ఉన్నారు, మన దగ్గరే ఉన్నారు. ఆ రోజులు లేవు ఇప్పుడు. దాన్ని నవ చరిత్ర నిర్మాణం చేసడానికి యువ నాయకత్వం ముందుకు వచ్చింది. లేదంటే ఏదైతే ఇవాళ ఆదిలాబాద్ అనేది గోండ్వానా చరిత్రలో ఆదిల్ కోట్, ఆదిల్ కోట్ అంటే ఇక్కడ ఈ మర్సుకోల రామ్జీ గోండు రాజ్యం ఏలిన గోండ్వానా రాజ్యం. అయితే రాజుల రోజులు పోయినాయి, కానీ కొత్త చరిత్ర ఏదైతే ఉందో అది కుమ్రం భీము నుంచి స్టార్ట్ అయింది. కుమ్రం భీము చరిత్రని ప్రతి ఒక్క ఉద్యమకారుడు కుమ్రం భీము పేరుని ముట్టుతున్నారు, కానీ తాత్కాలికం కాదు. ఏదైతే ఇప్పుడు అన్ని అనుభవాలు ఉన్న మా సోయం బాపురావు గారి నాయకత్వం తర్వాత మా రాజ్గోండ్ సేవా సమితి, రాజ్గోండ్ సేవా సమితి అంటే కేవలం ఒక గోండోల్ది కాదు, కోయ, కోయితోర్, గోండ్, పర్దాన్, తోటి, కోలాం, నాయకపోడ్ అనే ఆదిమ గిరిజనులు, అబోరిజినల్ ట్రైబల్స్‌కు ఇది ఒక మంచి, ఏదైతే ఫిఫ్త్ షెడ్యూల్ రైట్స్ అన్ని మేము కాపాడటానికి, ఏదైతే కుమ్రం భీం పోరాటం తర్వాత ఫిఫ్త్ షెడ్యూల్ ఏర్పడ్డది, రాయ్ సెంటర్లు ఏర్పడ్డాయి. రాయ్ సెంటర్ల ద్వారా మేము అభివృద్ధి చెందటానికి, ఏదైతే ఈ అటవీ హక్కుల చట్టము 2006 ఉన్నా కానీ దాన్ని అమలు పరచకుండా, ఏదో తప్పుదారి పట్టించడానికి గత ప్రభుత్వాలు చేసిన పన్నగాన్ని ఇవాళ మేము త్రిప్పికొట్టి, ఏదైతే మా షెడ్యూల్ ప్రాంతాన్ని రక్షించడానికి మేము రాజ్గోండ్ సేవా సమితి ద్వారా మా నాయకుడు సోయం బాపురావు నాయకత్వం మేము ముందుకు పోతాము. ప్రపంచ ఆదివాసీ దినోత్సవం తర్వాత జాతీయ స్థాయిలో ఈ ఉద్యమాన్ని కూడా ఉధృతం చేసి, జీవోని రద్దు చేయడానికి మేము కృషి చేస్తామని తెలుపుతూ ముగిస్తున్నా. జై సేవ.
మీడియా మిత్రులందరికీ కూడా రాజ్గోండ్ సేవా సమితి తరపున మొదటిసారి మీడియా సమావేశం పెట్టడం జరిగింది. దానికోసం మిత్రులందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు. ఆదివాసీ సీనియర్ నాయకుడు అర్జు గారు, అదేవిధంగా స్థానిక సార్మెడి మడవి ఆత్రం పరశురామ్ గారు, అదేవిధంగా ఇంకో సార్మెడి మన మెస్రం అన్ను పటేల్ గారు, అదేవిధంగా జుగ్నక్ సార్మెడి శంభు, అదేవిధంగా తానాజీ గారు, అదేవిధంగా ఎక్స్ ఎంపీటీసీ జంగు గారు, మొన్నటిదాకా ఆదివాసీ హక్కుల పోరాట సమితి తుడుందెబ్బలో పనిచేసిన శ్యామరావు గారు, మిగతా కాంగ్రెస్ పార్టీ ST cell chairman Anandarao గారు, అందరితో పాటు ఈ సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. ముఖ్యంగా నేను గతంలో ఆదివాసీ హక్కుల పోరాట సమితి తుడుందెబ్బను గల్లీ నుంచి ఢిల్లీ దాకా తీసుకుపోవడం జరిగింది. ప్రజలందరూ కూడా, ఆదివాసులందరూ కూడా తుడుందెబ్బ అంటేనే ఒక విశ్వాసమైన సంఘం అనేది ఆనాడు ప్రజల్లో కలిగింది. ప్రజలు ఏ పిలుపు ఇచ్చినా తుడుందెబ్బ కోసం ఉర్రూతలూగి సమావేశానికి వచ్చేవాళ్ళు. కానీ కొంతకాలం తర్వాత సంఘ నాయకులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు నా మీద ఆరోపణలు చేయడం, వాళ్ళకు వాళ్ళు కేవలం డబ్బులకు అమ్ముడు పోవడం వలన సంఘాన్ని సర్వనాశనం చేయడం జరిగింది. కాబట్టి ఆ సంఘాన్ని మీద అంటేనే జనాలకు ఇవాళ ఆదివాసులకు విశ్వాసం లేకపోయింది. కాబట్టి ఆదివాసులందరూ కూడా ఒక కొత్త తరాన్ని, ఒక కొత్త ఆలోచన కలిగిన సంఘాన్ని కోసం ఆదివాసులందరూ కూడా వెయిట్ చేసినారు. దానికోసమే ఇవాళ రాజ్ గోండ్ సేవా సమితి రాష్ట్ర అధ్యక్షుడిగా నిన్ననే మరి తీసుకోవడం జరిగింది. వాస్తవంగా రాజ్ గోండ్ సేవా సమితి రాబోయే రోజులలో ప్రభుత్వానికి, అదే రకంగా ప్రజలకు అనుసంధానంగా ఉండి సమస్యలన్నింటినీ కూడా ప్రజల సమస్యల్ని పరిష్కారం చేయడానికి ప్రయత్నం చేయడానికి ఈ సంఘంలో చేరడం జరిగిందని కూడా ఈ సందర్భంగా నేను తెలియజేయడం జరిగింది. ముఖ్యంగా గత ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో తెలంగాణ రాష్ట్రం రాకముందు ఆనాడు ఆంధ్రోళ్ళ ఒప్పందం ప్రకారం భయపడి ఆనాడు పోలవరం కట్టి ఆదివాసులు 2 లక్షల వరకు ఆదివాసులందరినీ కూడా ఆగం చేయడం జరిగింది. అదే రకంగా ఇవాళ కేంద్ర ప్రభుత్వం మరొక కొత్త జివో ఈ టైగర్ జోన్ను పేరు మీద మరొక కొత్త కారిడార్ని తెచ్చి మళ్ళీ 1 లక్ష మంది దాకా ఆ నిర్వాసితులను చేయడానికి ప్రయత్నం చేస్తుంది. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో కూడా దీన్ని ఆపాలన్న ఉద్దేశంతో నేను రాజ్ గోండ్ సేవా సమితిలో రావడం జరిగిందని కూడా ఈ సందర్భంగా నేను విజ్ఞప్తి చేయడం జరుగుతుంది. ముఖ్యంగా ఈ జివో 49 అనేది ఇప్పుడు బీజం పూసింది కాదు, ఇది 2016లోనే బీజం వేయడం జరిగింది. 2016 నుంచి 17, 18, 19, అది 24 వరకు ముసాయిదా పూర్తి కావడం జరిగింది. ఆనాడు ఇప్పుడున్న ఎంపీ గోడం నగేష్ ప్రజెంట్ బీఆర్ఎస్ ఎంపీగా ఉండే, అదే రకంగా ఆసిఫాబాద్లో కోవ లక్ష్మి గారు అప్పుడు ఎమ్మెల్యేగా ఉండే. కానీ ఇవాళ వాళ్ళు ఏమంటున్నారంటే మా ప్రభుత్వానికి సంబంధం లేదు, కేవలం కాంగ్రెస్ పార్టీకి ప్రభుత్వానికి సంబంధం ఉన్నదని కాంగ్రెస్ పార్టీ మీద ముప్పం వేయడం జరుగుతుంది. ప్రజలందరూ కూడా గమనిస్తున్నారు, ప్రజలందరూ కూడా విజ్ఞప్తి చేస్తున్నాము, ఇది కాంగ్రెస్ పార్టీ పాపం కాదు, ఇది బీఆర్ఎస్ బీజేపీ పార్టీ పాపం అని కూడా ఈ సందర్భంగా ఆదివాసులను విజ్ఞప్తి చేయడం జరుగుతుంది. ఇప్పటికైనా కేంద్ర ప్రభుత్వాన్ని హెచ్చరిస్తున్నాం, ఏదైతే 49 జీవోను వెంటనే రద్దు చేసి ఏదైతే గజెట్ చేయడానికి ప్రయత్నం చేస్తున్నారు కాబట్టి గజెట్ని వెంటనే నిలిపివేయాలని, రద్దు చేయాలని కూడా రాజ్ గోండ్ సేవా సమితి రాష్ట్ర అధ్యక్షుడిగా హెచ్చరించడం జరుగుతుందని కూడా ఈ సందర్భంగా నేను తెలియజేయడం జరుగుతుంది. ఒకవేళ ఆదివాసులతోటి ఏమీ కాదు, మేము మా ఇష్టం ఉన్నట్టు చేస్తాము అని చేస్తే మాత్రం తప్పనిసరిగా రాజ్ గోండ్ సేవా సమితి తరఫున ఓ ఉధృతమైన పోరాటాలు ఉంటాయని కూడా ఈ సందర్భంగా కేంద్ర ప్రభుత్వాన్ని హెచ్చరించడం జరుగుతుందని కూడా ఈ సందర్భంగా నేను తెలియజేయడం జరుగుతుంది. అదే రకంగా టీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన, బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన పార్టీ నాయకులు కానీ, అదే రకంగా ఒక నాయకులు కానీ, ఎమ్మెల్యేలు, ఎంపీలు కానీ, ప్రజలకు నేను ఒకటే విజ్ఞప్తి చేస్తున్నా, వాళ్ళు కేవలం రాజకీయం కోసమే చేయడం జరుగుతుంది తప్ప ప్రజల సమస్యలను పరిష్కారం చేయడానికి ప్రయత్నం ఏనాడు చేయలేదు, మళ్ళీ కూడా చెయ్యరు. కాబట్టి అలాంటి వాళ్ళ మాటలు నమ్మి మీరు మోసపోవద్దని కూడా ఆదివాసులను నేను విజ్ఞప్తి చేయడం జరుగుతుంది. ఒక పక్కన కోవలక్ష్మి బీఆర్ఎస్లో ఉండి ఆమె సంతకం పెట్టి అన్ని రకాల అన్ని విధాలుగా చేసి ఇవాళ కాంగ్రెస్ పార్టీ రాక్షస పాలన అని మరి విమర్శించడం జరుగుతుంది. రాక్షసి పరిపాలన కాంగ్రెస్ పార్టీది కాదు, రాక్షసి పరిపాలన బీఆర్ఎస్ పార్టీది. 10 సంవత్సరాల నుంచి కూడా రాక్షసి పరిపాలన పాలించినారు కాబట్టి ఇవాళ ప్రజాపాలన ఈ రాష్ట్రంలో రేవంత్ రెడ్డి నాయకత్వంలో ఇవ్వడం జరిగింది. కాబట్టి ప్రజలు గమనించాలని కూడా నేను విజ్ఞప్తి చేయడం జరుగుతుంది. ఎట్టి పరిస్థితిలో కూడా జివో నంబర్ను కేంద్ర ప్రభుత్వం తీసినా కూడా రాష్ట్ర ప్రభుత్వం తప్పనిసరిగా దాన్ని నిలిపివేయడం జరిగింది. దీనికి కారణం ఇక్కడ రాజ్గోండ్ సేవా సమితి ఒక 10-15 రోజుల నుంచి కలెక్టర్ ఆఫీసులో ధర్నాలు చేయడం, అదే రకంగా ఇక్కడ స్థానిక నాయకులందరూ కూడా దీనికోసం ఆదివాసులకు అన్యాయం అవుతుందని అందరూ కూడా కలిసికట్టుగా పోరాటం చేయడం, అదే రకంగా కాంగ్రెస్ పార్టీకి చెందిన జిల్లా నాయకులందరూ కూడా దీనికోసం మద్దతు పలకడం, అదే రకంగా గతంలో ఉన్న ఇన్ఛార్జ్ మంత్రి సీతక్క గారు అనేక సార్ల మరి ముఖ్యమంత్రి గారికి చెప్పి ఈ జీవోను ఖచ్చితంగా నిలిపివేయాలని ముఖ్యమంత్రి గారికి అనేక సార్లు చెప్పడం జరిగింది. అదే రకంగా ఈ కొత్తగా వచ్చిన ఇన్ఛార్జ్ మంత్రి జూపల్లి గారు కూడా వారు కూడా సీరియస్ అయ్యి ఎట్టి పరిస్థితుల్లో కూడా ఈ జీవో వలన ఆదివాసులకు అన్యాయం అవుతుంది కాబట్టి దీన్ని వేపిస్తా అని వారు కూడా కెస్లాపూర్ ఉట్నూరులో మరి వారు కూడా చెప్పడం జరిగింది. కాబట్టి అదే రకంగా ట్రైబల్ మినిస్టర్ను కలవడం జరిగింది, ట్రైబల్ సెంట్రల్ మినిస్టర్ను కలవడం జరిగింది, గవర్నర్ను కలవడం జరిగింది, ముఖ్యమంత్రి గారిని కలవడం జరిగింది. కాబట్టి ఇవన్నీ ప్రయత్నం చేస్తేనే ఇవాళ 49 జీవో నిలుపుదల వేయడం జరిగిందని కూడా ఈ సందర్భంగా ఆదివాసులను విజ్ఞప్తి చేయడం జరుగుతుంది. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో కూడా కేంద్ర ప్రభుత్వం ఒకటే ఆలోచన, కాలకు ఏదైతే ప్రపంచ దేశాలన్నింటినీ కూడా మోసం అద్భుతమైన మేము ఈ దేశాన్ని అద్భుతంగా చేస్తున్నాం అనేది చూపించడానికే ఇవాళ కొత్త ప్రయోగం చేసి ఇవాళ ఏదైతే టైగర్ జోను, తిప్పేశ్వరు, అదే రకంగా మళ్ళీ ఒకటి జన్నారం టైగర్ జోను, తడోబా, ఈ మూడు టైగర్ జోన్లు చేసి ఇంటర్నేషనల్ టైగర్ జోన్ చేసి ఆదివాసులు అన్యాయం చేయడానికి చేస్తున్నారు. కాబట్టి ఆదివాసులు ఖచ్చితంగా కేంద్ర ప్రభుత్వం జివో 49 ఏదైతే గజెట్ నిలిపివేసే వరకు పోరాటం చేయడానికి సిద్ధంగా ఉండాలని కూడా ఈ సందర్భంగా నేను తెలియజేయడం జరుగుతుంది. కాబట్టి అదే రకంగా మిత్రులందరికీ మరొకసారి విజ్ఞప్తి చేసి చెప్పేది ఏంటంటే, రాబోయే రోజు 27 తారీఖు నాడు ఆదివారం నాడున అది ఎస్టియు భవన్లో రాజ్ గోండ్ సేవా సమితి రాష్ట్ర అధ్యక్షునిగా నేను ప్రమాణం స్వీకారం చేయబోతున్నా. కాబట్టి ఆదివాసీ సోదరులందరూ కూడా అధిక సంఖ్యలో వచ్చి విజయవంతం చేయాలని కూడా ఈ సందర్భంగా నేను విజ్ఞప్తి చేయడం జరుగుతుంది. మీడియా సోదరులందరికీ కూడా ఆ రోజు తప్పనిసరిగా రావాలని కూడా విజ్ఞప్తి చేయడం జరుగుతుంది. ఈ ప్రమాణ స్వీకారానికి దేశ నాయకులు, అదే రకంగా మేధావులు, అదే రకంగా మిగతా మా సీతక్క ఆదివాసీ ఆడబిడ్డ సీతక్క గారు, మంత్రి గారు కూడా రావడం జరుగుతుంది. అదే రకంగా జూపల్లి కూడా వస్తానని చెప్పడం జరిగింది. కాబట్టి తప్పనిసరిగా ఆదివాసులు అధిక సంఖ్యలో పాల్గొని విజయవంతం చేయాలని కూడా ఈ సందర్భంగా నేను విజ్ఞప్తి చేయడం జరుగుతుంది. అదే రకంగా గతంలో మేము ముఖ్యమంత్రి గారితోటి, ఆదివాసీ సంఘాలతోటి అనేక సార్లు, ఒక రెండు సార్లు మేము కలవడం జరిగింది. ఒకసారి పర్సనల్గా ఆదివాసీ సమస్యల మీద పర్సనల్గా రివ్యూ తీసుకోవడం జరిగింది. ఆదివాసీ నాయకులతోటే ఆ సమస్యల్ని అడగడం జరిగింది. ఆనాడు 11 సమస్యల మీద ఆ చర్చ సమావేశంలో చర్చించడం జరిగింది. ఆ 11 సమస్యల్ని కూడా రాబోయే 28 తారీఖు నాడు టిఎస్సిలో ఇవన్నీ కూడా చర్చించడం జరుగుతుందని కూడా ఈ సందర్భంగా నేను తెలియజేయడం జరుగుతుంది. ఇప్పటికే ఆ పోడు వ్యవసాయం చేసుకున్న భూములు ఏవైతే ఉన్నాయో ఆ భూములకు కూడా ఖచ్చితంగా పట్టాలు ఇచ్చే విధంగా చేస్తామని కూడా మాట ఇవ్వడం జరిగింది. మాకు ఆదివాసులకు నమ్మకం ఉన్నది. ఎందుకంటే 49 జీవోను నిలిపివేయడం జరిగింది. కాబట్టి రాబోయే రోజులలో ఖచ్చితంగా రేవంత్ రెడ్డి అన్నగారు మాకు ఖచ్చితంగా ఇది చేస్తారు అనే మాకు నమ్మకం ఉన్నది. కాబట్టి ఖచ్చితంగా ఇప్పించే విధంగా కూడా ప్రయత్నం చేస్తామని కూడా ఈ సందర్భంగా నేను తెలియజేయడం జరుగుతుంది. అదేవిధంగా రాయి సెంటర్లు ఏవైతే ఉన్నాయో జిల్లాలో దాదాపుగా 100 పైచీలు రాయి సెంటర్లు ఉన్నాయి. ఆ రాయి సెంటర్లు అందరికీ కూడా అన్నిటికీ కూడా మంజూరు చేయడం జరిగింది. ఫైనాన్స్లో కొంత డబ్బులతోటి ఇది ఉంది కాబట్టి అది కూడా త్వరలోనే రాయి సెంటర్లు కూడా అన్ని రాయి సెంటర్లకు భవనాలు కట్టించే విధంగా ముఖ్యమంత్రి చర్యలు తీసుకోవడం జరిగిందని కూడా ఈ సందర్భంగా నేను తెలియజేయడం జరుగుతుంది. ఆనాడు ఉద్యమ సమయంలో అనేక కేసులు, లేనిపోని కేసులు, నా మీదనే 52 కేసులు, అనేక రకాల ఉద్యమకారుల మీద కేసులు పెట్టినారు కాబట్టి ఆ కేసుల్ని కూడా త్వరలోనే ఎత్తేస్తామని మొన్న ముఖ్యమంత్రి గారు మాట ఇవ్వడం జరిగింది. త్వరలోనే అసెంబ్లీలో ప్రవేశపెట్టి ఆ కేసులన్నీ కూడా ఎత్తారు, ఎత్తివేసే విధంగా ప్రయత్నం చేస్తామని కూడా ఈ సందర్భంగా నేను ముఖ్యమంత్రి గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుతున్నాను. అదే రకంగా ఆ గతంలో ఏనాడు జరగకుండా 10 సంవత్సరాలు బీఆర్ఎస్ ప్రభుత్వం ఏ ఒక్కరికి డబుల్ బెడ్రూమ్ ఇవ్వకుండా అందరినీ ప్రజల్ని మోసం చేయడం జరిగింది. కానీ మా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ప్రత్యేకంగా ఐటీడీఏలకు 15-15 వేల ఇల్లు, ఇందిరమ్మ ఇల్లు ఇచ్చి ఆదివాసులకు, ఇల్లు లేని నిరుపేదలందరికీ కూడా కట్టియడం జరుగుతుంది. కాబట్టి 15,000 ఒక ఐటీ ఉట్నూరే కాకుండా మిగతా అన్ని అందులో కూడా ఫస్ట్ ప్రియారిటీ పీటీజీ తెగలు ఏవైతున్నాయో ఆ తెగలకే ఫస్ట్ ప్రియారిటీ ఇచ్చి వాళ్ళకి ఇందిరమ్మ ఇల్లు ఇవ్వడం జరిగింది. కాబట్టి దీని వలన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు ఆదివాసుల తరఫున కూడా ఈ సందర్భంగా నేను తెలియజేయడం జరుగుతుంది. అదే రకంగా 49 జీవోలో ఎవరెవరైతే మంత్రులు, ఎవరెవరైతే నాయకులు అందరూ కూడా సహకరించినారో వాళ్ళందరికీ కూడా ఆదివాసుల తరఫున మరొకసారి నా హృదయపూర్వక నమస్కారాలు.